శ్రీగారభ్యో నమ టీవీ ప్రేక్షకులకి భగవద్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశుల విషయం వస్తే తేదీ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శనివారం సస్యశ్రీ చాంద్రమానైన క్రోధి నమ సంవత్సరం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతు శుక్లపక్షం పంచమి శనివారం పంచమి సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు కలదు మురుగుశిరా నక్షత్రం తెల్లవారుజాం నాలుగు గంటల యాభై నిమిషాలు మరునాడు ఉదయం ఉదయం వజం పది గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఒక్క నిమిషం వరకు కలదు అమృత గడియలు రాత్రి ఎనిమిది గంటల ఒక్క నిమిషం నుంచి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు కలదు ఉదయం దుర్ముహూర్తం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు కలదు ఈరోజు శ్రీ పంచమి అంటారు ఇదిలాగా ఉంటే ద్వాదశ రాశుల విషయం తెలియజేసే ముందు ముఖ్యమైన గమనిక ఎవరికైనా సరే జ్యోతిష్యపరమైన విషయాల్లోని సమస్యలు ఉంటే తెలుసుకోగలరు విద్య ఉద్యోగ వివాహ పంటనులు ఇటువంటి విషయాల్లోనే ఏదైనా సరే జ్యోతి ఇచ్చా తెలుసుకోవాలంటే క్రింది నెంబర్కి సంప్రదించగలరు పూర్తిగా ఉచితంగా తెలియజేయగలరు పరిష్కార మార్గం తెలియజేయగలం అలాగనే పూజా పురోహిత విషయాల్లో కూడా ఎవరినైనా సంప్రదించాలన్నా సలహాలు తెలుసుకోవాలన్నా సూచనలు కావాలన్నా క్రింది నెంబర్కి సంప్రదించగలరు ద్వాదశ రాశుల విషయంగా వస్తే మేషరాశి అసనీ నక్షత్రం సాధన తారాయణ శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభిస్తుంది భరణీ నక్షత్రంకి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుని శివక్షేత్రం ఏదైనా సందర్శిస్తే క్షేమదాయకంగా ఉంటుంది కృతికా నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే ఆస్కారాలు అవకాశాలు మెండుగా ఉంటాయి వృషభ రాశి కృతికా నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే అవకాశాలు ఆస్కారాలు మెండుగా ఉంటాయి రోహిణి నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకూలత సంతరించుకుంటారు దూర ప్రయాణాలు విద్యా ఉద్యోగ వివాహ విషయాల్లో కానీ యాత్రా స్థలం అయినా సరే దూర ప్రయాణాలు లాభిస్తాయి వీరికి విద్యార్థులకి పురోగతి ఉంటుంది ఉత్తీర్ణతా ఫలం లభిస్తుంది మృగిశరా నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఊడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని ఆదిత్య హృదయం చదువుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారాలు మెండుగా ఉంటాయి మిథున రాశి మృగిశిరా నక్షత్రం వారికి తారాయత్వం కాస్త ఒడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకున్న క్షేమదాయకంగా ఉండే ఆస్కారం కల ఆరుద్ర నక్షత్రం వారికి సంపత్ తారాయత్వం ధన మూలకంగా లాభాలు బట్టలు పడతారు బండు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విద్య ఉద్యోగ వైద్య విషయాల్లోని అనుకూలత సంతరించుకుంటారు కుటీర పరిశ్రమల వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజుని కూడా చెప్పవచ్చును పునరసన నక్షత్రం వారికి మానసికమైన క్లేశములు ఇబ్బందులు కుటుంబంలో తగాదాలు భార్యాభర్తల మధ్య అన్నదమ్ముల మధ్య అలాగే జాయింట్ వ్యాపారస్తుల మధ్య మిత్రుల మధ్య ఏదైనా సరే మనస్పద వచ్చే అవకాశం కలదు కనుకనే వీరు రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది కర్కాటక రాశి పునరుసన నక్షత్రం మానసిక ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి కుటుంబంలో కలతలు తొలగిపోవడానికి రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి అలాగే గోవుకి ఆహారం సమర్పిస్తే యోగదాయకంగా ఉండే అవకాశం ఎంతైనా కలదు కుషిమీ నక్షత్రం క్షేమతారాయత్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి దూర ప్రయాణాలు లాభిస్తాయి విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం ఎంతైనా కలదు ఆశ్లేష నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో బుడదొడుకులు ఉంటాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే విషయంలో ఆలోచించవలసిన విషయం ఎంతైనా ఉంది అలాగే వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధా భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది వీరి రోజు విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది సింహరాశి మఖానక్షత్రం వారికి సాధన తాయ శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం ఎంతైనా ఉబ్బా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు కరం అవి సమస్య పోవడానికి నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే ఏడల క్షేమదాయకంగా ఉంటుంది ఉత్తరా నక్షత్రం మిత్ర తారాయత్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మన్ననలు పొందుతారు అనుకూల స్థలాలకు ట్రాన్స్ఫర్లు అవుతాయి అలాగే ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం కూడా కలదు కన్యా రాశి ఉత్తరా నక్షత్రం మిత్ర తారాయత్తం మిత్రుల సంఘీభావం కలుగుతుంది మిత్రుల యొక్క సహాయ సహకారాలతో ఉన్నతి లభిస్తుంది ఏదైనా పరిశ్రమలు కానీ ప్రాజెక్టులు కానీ నిర్మాణం వీరి వల్ల అవుతుంది ఈరోజు హస్తానక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం దూర ప్రయాణాలు లాభిస్తాయి విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు బంధుమిత్రుల సహాయ సహకారాలు కూడా పొంది ఆస్కారం కల చిత్తానక్షత్రం వారికి జన్మతారాయుం కాస్త ఒడిదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని ఆదిత్య హృదయం చదువుకోవడం యోగదాయకం ఈరోజు తులారాశి నక్షత్రం జన్మతారాయత్వం కాస్త ఒడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని ఆదిత్య హృదయం చదువుకోవడం యోగదాయకం స్వాతి నక్షత్రం వారికి పట్టినదల్లా బంగారం ధన మూలకంగా లాభాలు పట్ల పెడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్ పంచుకునే అవకాశం కూడా కలదు పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణమయ్యే అవకాశం మెండుగా ఉంది విశాఖ నక్షత్రం వారికి మానసికమైనటువంటి క్షోభ ఆర్థిక పరమైన అసమానతలు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉంటాయి కనుకనే వీరు కనకధారా స్తోత్రం చదువుకునే ఎడల క్షేమదాయకంగా ఉంటుంది ఈరోజు వృక్షిక రాశి విశాఖ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి అనుకున్న పనులు జయం అవడానికి ముఖ్యంగా కనకదార స్తోత్రం చదివిన వినిన యోగదాయకంగా ఉంటుంది అనురాధ నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ జయమవుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం మెండుగా ఉంటుంది జ్యేష్ట నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి చిత్ర చికిత్సలు పడే అవకాశం కలదు వాహన శోధకులకి జాగ్రత్త వహించాలి దూర ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం కూడా మంచిది వీరి ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకుంటే అంత క్షేమదాయకంగా ఉంటుంది అనుకూలత సంతరించుకోగలరు ధనుసు రాశి మూలా నక్షత్రం వారికి సాధన తారాయత్వం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం ఎంతైనా కలదు పూర్వాషాఢ నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు కలవు అవి సమసిపోవడానికి కానీ శనికి తైలాభిషేకం చేసుకొని నవగ్రహ ప్రదక్షిణ చేసి సూర్య నమస్కారం చేసుకోవడం యోగదాయకం ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావం తేదీన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే అవకాశం కలర్ మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావం తేదీన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటుంది శ్రవణ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం ఇంకా బాగా ఉంటుంది ఉద్యోగస్తులైతేనే విద్యార్థులైతే పరిశ్రమ కార్మికులకి కలిసి వచ్చేదని కూడా చెప్పవచ్చును ధనిష్ఠా నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఒడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకుంటే యోగదాయకంగా ఉంటుంది అలాగే శివక్షేత్రం ఏదైనా సందర్శించుకోవడం మంచిది కుంభరాశి ధనిష్ట నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఒడదొడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని ఏదైనా సరే శివాలయం దర్శనం చేసుకుని ఎలా క్షేమదాయకంగా ఉంటుంది శతపిషా నక్షత్రం సంపత్ తారాయుక్తం ధన మూలకంగా లాభాల బట్ల పడతారు బండు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకునే ఆస్కారం ఎంతైనా కలరు పూర్వభాద్రా నక్షత్రం మానసికమైన క్లేశములు ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి అలాగే లలిత సహస్రనామ పారాయణం జరిపించుకునే విని క్షేమదాయకంగా ఉంటుంది మీనరాశి పూర్వాభాద్రా నక్షత్రం మానసికమైన క్లేశములు ఇబ్బందులు ఉంటాయి జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు కలిగే అవకాశం కలదు కనుకనే వీరు రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేయడం అలాగే లలిత సహస్రనామ పారాయణం జరిపించుకోవడం చాలా యోగదాయకంగా ఉంటుంది ఉత్తరాభాద్రా నక్షత్రం వారికి క్షేమతారాయక క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ చేయమవుతాయి బంధుమిత్రుల సహాయ సహకారాలు పొందే ఆస్కారం మెండుగా ఉంటుంది రేవతి నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అలాగే దూర ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధా భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది వీళ్ళు ఈరోజు హనుమాన్ చాలీసా విన్నా క్షేమదాయకంగా ఉంటుంది అయితే ఈరోజు ఇలాగే ద్వాదశ రాశులు విన్నారు ద్వాదశ రాశులు విన్నారు కనుకని మరి ఒక ముఖ్యమైన విషయం ఎవరికైనా జ్యోతిష్యపరమైన సమస్యలు ఉన్నా సరే క్రింది నెంబర్కి సంప్రదించగలరు ఉచితంగా సలహాలు సూచనలు ఇవ్వగలం సర్వే జనా లోకా లోక సమస్త భవంతు ఓం శాంతి శాంతి శాంతి